శ్రీశ్రీ హైట్స్ అపార్ట్మెంట్ రామాలయం రోడ్డు పుక్కట్పల్లిలో నవంబర్ లో అఫెంట్ జరిగింది అందులో ఈ అపార్ట్మెంట్స్ లో ఇద్దరు సీనియర్ సిటిజన్స్ ఎయిటీన్ ప్లస్ ఇయర్స్ సంబంధించిన వాళ్ళు ఉంటారు వాళ్ళ పిల్లలంతా కూడా ఉంటారు ఆ టైంలో వాళ్ళు ఒక రవి అనే ఒక ఏజెన్సీ ద్వారా కేర్ టేకర్గా ఒక శ్రీనివాస్ అని ఒక నెల్లూరు వ్యక్తి వచ్చి వాళ్ళతో జాయిన్ అయ్యాడు ఒక త్రీ మంత్స్ వాళ్ళతో కలిసి ఉన్నాడు వాళ్ళకి నమ్మించాడు ఆ తర్వాత వీళ్ళను రోజు హాస్పిటల్ తీసుకుపోయే క్రమంలో హాస్పిటల్ తీసుకుపోయిన తర్వాత అక్కడ వాళ్ళకి చెక్స్ చెకింగ్స్ జరుగుతూ ఉంటే నేను ఆనందిలు వస్తానని చెప్పేసి వీళ్ళ ఇంటికి తీసుకొని వచ్చి ఇంట్లో సుమారుగా యాభై మూడు గ్రాముల బంగారాన్ని ఒక నాలుగు ఆర్నమెంట్స్ ను ఎత్తుకునిపోవడం జరిగింది సీనియర్ సిటిజన్ కంప్లైంట్ మేరకు ఇమీడియట్ గా కేసు నమోదు చేసుకుని ఇక్కడ కొడపల్లి డి కొండలరావు గారు అదేవిధంగా ఇన్స్పెక్టర్ సుబ్బారావు గారు ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి లాస్ట్ టూ మంత్స్ నుంచి కంటిన్యూస్ గా ఎఫర్ట్ చేస్తే ఇది మనకు ఈ రోజు ఇతన్ని భాగ్యనగర్ లో ఇతన్ని అప్రహెంట్ చేయడం జరిగింది తర్వాత బంగారం కూడా టోటల్ గా ఇంటాక్ట్ గా రికవర్ జరిగింది ఈ సందర్భంగా మనం ఏజెన్సీ వాళ్ళకు చెప్పేది ఏంటంటే ఎవరైనా ఏజెన్సీ వాళ్ళు మీరు తీసుకుని ఎవరైనా ఇంట్లల్లో మీరు పెట్టినప్పుడు హండ్రెడ్ పర్సెంట్గా అతన్ని యాంటీసిడెంట్స్ వెరిఫై చేసి ప్రాపర్గా అతని ప్రీవియస్ రికార్డు లేదన్నప్పుడు మాత్రమే అది తీయాల్సి ఉంటుంది అదర్వైజ్ ఏజెన్సీ మీద కూడా చర్య తీసుకోవద్దు థర్టీ ఎయిట్ ఆంప్స్ ఎండిఎంఈ పట్టుకోవడం జరిగింది అందులో ఒక ష్యామ్ నిర్మల్ అని అతను ఈ ఎంఈఎంఈ సప్లై చేసి మనకు ఇన్ఫర్మేషన్ ఉండే రోజు ఎస్ఓటీ మన లోకల్ పోలీస్ అందరంలో అతను రోజు కూడా అరెస్ట్ చేయడం జరిగింది అతని దగ్గర ఒక టూ కేజీస్ గాంజా కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది అతన్ని ఈరోజు ఫోటో పెట్టి